తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వైసీపీ నేత ముద్రగడ పద్మనాభంను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. ఈ క్రమంలోనే కాకినాడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన్ను అక్కడి నుంచి డిశ్చార్జ్ చేశారు. కాకినాడ ఆసుపత్రిలో ఆయనకు డయాలసిస్ ట్రీట్మెంట్ చేశారు. అయితే హైదరాబాద్కు వెళ్లే ముందు kirlampudi లోని తన ఇంటికి వెళ్లాలని ఉందని కోరారు ముద్రగడ. దీంతో ఆయన్ను కాకినాడ నుంచి kirlampudi కి తీసుకెళ్లారు. ఆయన ఇంటి దగ్గర ఉన్న కొద్ది సమయంలోనే ఆయన్ను బంధువులు, సన్నిహితులు, అభిమానులు పరామర్శించారు. ఆయన త్వరగా కోలుకుని పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆకాంక్షించారు. మరోవైపు ముద్రగడను రాజమండ్రి నుంచి ఎయిర్ అంబులెన్స్ ద్వారా హైదరాబాద్ కు షిఫ్ట్ చేయాలని తొలుత భావించారు. అయితే దానికి ముద్రగడ అంగీకరించలేదట. దీంతో రోడ్డు మార్గం ద్వారానే ఆయన్ను అంబులెన్స్ లో హైదరాబాద్ కు తీసుకొచ్చారు. ఇక ముద్రగడ పద్మనాభం రెండు రోజుల క్రితం అస్వస్థతకు గురవడంతో ఆయన్ను వెంటనే కాకినాడలోని మెడికోవర్ ఆసుపత్రికి తరలించారు. దీంతో జగన్ ముద్రగడ కుమారుడు గిరిబాబును ఫోన్లో పరామర్శించారు. ఈ సందర్భంగా పద్మనాభం ఆరోగ్యంపై ఆరా తీశారు. ఒకవేళ అత్యవసరమైతే ఎయిర్ లిఫ్ట్ చేసి హైదరాబాద్ కు తరలించాలని కూడా సూచించారు. దీంతో ఆయన్ను ముద్రగడను హైదరాబాద్ కు తీసుకొచ్చారు. అయితే అంతకంటే ముందు kirlampudi లోని తన ఇంటికి వెళ్లాలని కోరడంతో ముద్రగడను ఇంటికి తీసుకెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్ కు తీసుకొచ్చారు. ఇదిలా ఉంటే కాపు ఉద్యమ నాయకుడు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం గత కొన్నాళ్లుగా తీవ్ర అనారోగ్యంతో ఉన్నారన్న వార్తలు హల్చల్ చేశాయి. అయితే పూర్తి వివరాలు మాత్రం అప్పట్లో ఎవ్వరూ బయటకు చెప్పలేదు. కానీ ముద్రగడ గత కొన్నాళ్లుగా కిడ్నీ ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ సహా ప్రోస్టేట్ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. అంతేకాదు, కొన్నాళ్లుగా ఆయన కిడ్నీ సమస్యకు సంబంధించి డయాలసిస్ కూడా చేయించుకున్నట్టు తెలుస్తోంది. అయితే సడన్ గా షుగర్ లెవెల్స్ పడిపోవడంతో ఆయన ఇంట్లోనే స్పృహ కోల్పోయారట. దీంతో ఆయన్ను స్థానికంగా ఆసుపత్రికి తీసుకెళ్లినా మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ కు వెళ్లాలని సూచించారు. ఇదిలా ఉంటే ముద్రగడ ఆరోగ్యంపై వచ్చిన వార్తలు తెలుసుకున్న ఆయన కుమార్తె జనసేన నాయకురాలు ముద్రగడ kranthi తండ్రిని పరామర్శించారు. తర్వాత ఐసీయూ నుంచి బయటకొచ్చిన ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఆయనకు సరైన వైద్యం అందడం లేదని, ఆయనకు ఏం వైద్యం చేస్తున్నారో కూడా ఎందుకు బయట పెట్టడం లేదని ఆమె ప్రశ్నించారు. ఆయనకు క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎందుకు ఆపేశారని కూడా ప్రశ్నించారు ఆమె. ఆయన ఆరోగ్య పరిస్థితిని రెండు నెలల క్రితమే తాను చెప్పానని kranthi గుర్తు చేశారు. ఇక హాస్పిటల్లో కొందరు ఆయన నాతో మాట్లాడకుండా అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు నాన్నకేమైందో హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఆమె. నిజానికి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో బాధపడుతున్నారని, ఆయనకు సరైన వైద్యం అందడం లేదని రెండు నెలల క్రితమే కుమార్తె kranthi ఆరోపించారు. తండ్రిని ఎవరూ కలవకుండా గిరి నిర్బంధించారని, ట్రీట్మెంట్ కూడా చేయించడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ముద్రగడ ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు, అనుచరులకు కూడా సమాచారం ఇవ్వడం లేదని kranthi ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు సడన్ గా ఆయన తీవ్ర అనారోగ్యం పాలవడంతో కన్నీటి పర్యంతమయ్యారామె.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.